శ్రీమన్మహాభారతము 597వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 65వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు తనని తానే పందెముగా పెట్టి ఓడిపోయాడు. అప్పుడు శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, నువ్వు నిన్నే పందెముగా పెట్టి ఓడిపోయి పెద్ద పాపం చేశావు. నీ దగ్గర ఇంకా డబ్బులు ఉన్నప్పటికీ నిన్నే నువ్వు ఓడిపోవటం అనేటటువంటిది పాపం అని మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, అస్తితే వై ప్రియారాజన్ గ్లహ ఏకోపరాజితః పణస్వ కృష్ణాం పాంచాలీం తయాత్మానం పునర్జయ. ఓ ధర్మజ, ఇంతవరకు నువ్వు పోగొట్టుకొనని పందెపు వస్తువు నీ దగ్గర ఒకటుంది. అదెవరంటే నీ ప్రియ సతి ద్రౌపది. ఆ ద్రౌపదిని పందెముగా పెట్టి నిన్ను మళ్ళీ గెలుచుకో నువ్వు అని శకుని అనగానే నీలకుంచిత కేశీచ తయా దీవ్యామి అహం త్వయా, ఉంగరాలు తిరిగినటువంటి మంచి కురులు కలిగిన మా ద్రౌపదిని పందెముగా పెట్టి నీతో ఆడుతున్నా. ఓ శకుని, మా ద్రౌపది సర్వగుణ సంపన్నవతి, అనుకూలవతి, మహాసాధ్వి. ఆమె అన్ని పనులు చేయగలిగినటువంటి మహాసాధ్వి, సర్వాంగ సుందరి అయినటువంటి పాంచాల రాజకుమారి అయినటువంటి ద్రౌపదిని పందెముగా పెట్టి నాకు ఇది కష్టమే అని అనిపిస్తున్నా సరే ఆమెను పందెముగా పెట్టి ఆడుతున్నా అని ధర్మరాజు అనగానే, ఆ ధర్మరాజు పలుకులు వినగానే ఆ సభలో ఉన్నటువంటి వృద్ధ సభ్యులంతా కూడా అయ్యో అయ్యో అంటూ బాధపడుతూ ఉన్నారు.
భీష్మ ద్రోణ కృపాదులకైతే భీష్మ ద్రోణ కృపాదీనాం స్వేదశ్చ సమజాయత, వారికి చెమట కూడా పట్టింది ఆ ధర్మరాజు మాటలు వినేసరికి. ఇక విదురుడేమో శిరో గృహీత్వా విదురః గతసత్వయివాభవత్, మొత్తం అంతా కూడా నీరసపడిపోయాడు విదురుడు. తల పట్టుకొని కూర్చున్నాడు. బుసలు కొట్టే పాములాగా బాగా ఊపిరి పీలుస్తూ తల దించుకొని ఆలోచనలో పడిపోయాడు ఆ విదురుడు. ఇక బాహ్లీకుడు, సోమదత్తుడు, సంజయుడు, అశ్వత్థామ, భూరిశ్రవుడు, యుయుత్సుడు వీరంతా కూడా బుసలు కొట్టే సర్పాలలాగా తల వాల్చి చేతులు నలుపుకుంటూ ఉన్నారు. ఇక ధృతరాష్ట్రుడేమో తం హృష్టః పర్యపృచ్ఛత్ పునః పునః కిం జితం కిం జితం ఇతి. ఇక ధృతరాష్ట్రుడు ఆనందముతో గెలిచామా గెలిచామా అంటూ పదే పదే అడుగుతూ ఉన్నాడు. తన ఆకారాన్ని, తన ముఖ కవళికలను దాచుకోలేకపోతున్నాడు ధృతరాష్ట్రుడు. దుశ్శాసనాదులతో కలిసి కర్ణుడేమో ఆనందిస్తూ ఉన్నాడు. ఇక ఇతర సభ్యుల కళ్ళ నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉండగా జితమిత్యేవ తాణక్షాన్ పునరేవ అన్వపద్యత. ఇక శకుని పాచికలు చేతిలో పట్టుకొని ఇది కూడా నేను గెలిచినట్టే అని అంటూ విజయోల్లాసముతో పాచికలను చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.